కొడుతున్నాను సార్. ఇక్కడ చూడండి సార్.
అన్నా సైడ్ అన్న, మీరు సైడ్ అన్నా.
Kurnool district education officer Shyamulu గారిని కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరినీ కొద్దిగా పక్కకి జరపాల్సిందిగా కోరుతున్నాం. స్టేజ్ మీదకి వచ్చే వాళ్ళకి అవకాశం కల్పించండి దయచేసి. స్టేజ్ ముందు ఉండే వాళ్ళు పక్కకి రావాలి. కోసిగి ముస్లిం మైనార్టీ సోదరులు ఎంపీ గారిని, రాఘవేంద్ర రెడ్డి గారిని, మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రమాణాల పెంపు, పేదరికం లేని సమాజం వైపుగా అడుగులు వేసేందుకు శ్రీకారం చుట్టింది మన ప్రభుత్వం. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ విధానంతో నెలకొల్పాలని భావిస్తోంది. గ్రామ వ్యవసాయం,
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎఫెక్టివ్ గవర్నెన్స్ విధానంతో ఏటా 15% వృద్ధి రేటు సాధించడమే లక్ష్యంగా రాష్ట్ర యువతలో నైపుణ్యాలు పెంచి మెరుగైన ఉపాధి అవకాశాలు లభించేలా కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ద్వారా ఎలక్ట్రానిక్స్, ఫార్మా, ఫుడ్.
కోసిగి మండల ప్రత్యేక అధికారి డిఈఓ శ్యాముల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే కోసిగి మండల టీడీపీ నాయకులు ఎక్స్ జెడ్పీటీసీ తోవి రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. బక్రాని వెంకటేశ్వర్లు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా.
సర్పంచ్ అయ్యమ్మ గారికి, BJP Vishnuvardhan Reddy గారికి, జనసేన లక్ష్మణన్న గారికి, మన స్పెషల్ ఆఫీసర్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, పోలీస్ సిబ్బందికి, పత్రికా విలేకరులకి, ముఖ్యంగా మా మండల నాయకులందరికీ కూడా, మా అక్క చెల్లెమ్మలకి, మా అన్నతమ్ములకి, ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. దానికి మీకు తెలియజేయడానికి ముందుకు వచ్చాం. ఏదైతే సారు మాటిచ్చాడో ఆ మాట ప్రకారంగానే మొట్టమొదటి నెలలో అవ్వాతాతలకు పెన్షన్ 4,000 రూపాయలు ఒకే నెలలో పెంచి అవ్వాతాతలు మెప్పు పొందిన నాయకుడు ఎవరైనా ఉండారంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఏదైతే మాట ఇచ్చాడో డిఎస్సి టీచర్ పోస్టులు రాష్ట్రంలో చాలా ఇబ్బంది పడుతున్నారు, యువత చదువుకోవడానికి చాలా ఇబ్బంది ఉందని చెప్పి తెలుసుకొని మొట్టమొదటి సంతకం కూడా చేసి 16,000 చిల్లర పోస్టులు కూడా వదిలి తొందరలో వాళ్ళకి ఉద్యోగాలు కూడా రాబోతున్నాయని చెప్పి యువతకు తెలియజేసుకుంటున్నాం. అది కూడా గత ప్రభుత్వంలో కనీసం ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేని పరిస్థితి ఆ వైసీపీ ప్రభుత్వాన్ని. అదే పెన్షన్ 1000 రూపాయలు పెంచి
కోసిగిలో మాట్లాడుతున్నంటే మీ అందరి ఆశీర్వాదము, మీ చలవ అని చెప్పేసి ఈ సభాముఖంగా మళ్ళీ నేను మీకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఇకపోతే ముఖ్యంగా ఇప్పుడు కోసిగి సమస్యల మీద సర్పంచ్ గారు చెప్పారు. ఒక డంప్ యార్డ్ గురించి మెయిన్గా అడిగారు. డంప్ యార్డ్ గురించి నేను చెప్తున్నాను సార్, డివిఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు కూడా మీకు చాలా మంచి ఆఫీసర్ ఉన్నారు. డివిఓ హోదాలో, ఆర్జేడీ హోదాలో సార్ ఉన్నారు, అనుభవజ్ఞులు. సార్ కూడా ఈ సభాముఖంగా చెప్తాను, నేను కలెక్టర్ గారి దృష్టికి నేను రేపే తీసుకుపోతాను సార్. రేపు సాయంకాలంకి వీలైతే ఎల్లుండికంతా మీకు దీని మీద కలెక్టర్ గారితో నేను హామీ ఇప్పిస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా డంప్ యార్డ్ విషయంలో నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే రైల్వే రిజర్వేషన్ గురించి సర్పంచ్ గారు చెప్పారు. నేను ఖచ్చితంగా ఏదేమైనా కూడా శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్ అడుగుపెట్టానంటే ఖచ్చితంగా ఈ రెఫరెండం తీసుకొని ఈ రైల్వే రిజర్వేషన్ తుంగభద్రకు చేయాలంటే ఇక్కడ కూడా చేసే విధంగా, అంతేకాక కొన్ని రైళ్లు ఆపాలంటే ఇక్కడ ఆ రైళ్ళ మీద కూడా నేను సపరేట్గా ఆ రెఫరెండం తీసుకొని, ఎందుకంటే సోదరులారా వాస్తవం ఏముందంటే ఇది మన సమస్య మనదే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి ఎంపీ గళం విప్పుతా ఉన్నారు. అక్కడ చాలా చాలా రైళ్లు చాలా స్టేషన్లు ఆగట్లేదని చెప్పేసి దీని మీద చాలా చర్చ జరుగుతూ ఉంది. బట్ మన అదృష్టం ఏమంటే ఇక్కడ కోసిగి అనేది ఒక మండలం హెడ్ క్వార్టర్ కాబట్టి మనకు ఆపాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. ఇక్కడ ఒక మండలం హెడ్ క్వార్టర్, ఇది ఒక గ్రామం కాదు ఇక్కడ. కాబట్టి ఖచ్చితంగా రైళ్ల విషయంలో నేను రైల్వే మంత్రి గారికి తీసుకుపోయి దానికి పరిష్కారం కూడా కనుక్కుంటా అని చెప్పేసి ఈ సభాముఖంగా మరొకసారి మీకు హామీ ఇస్తున్నాను.
ఇకపోతే డ్రింకింగ్ వాటర్ చెప్పారు. డ్రింకింగ్ వాటర్ విషయానికి వస్తే మన కర్నూలు జిల్లా అంతా చాలా ఎక్కడ చూసినా దారుణమైన పరిస్థితి. చంద్రబాబు గారు కూడా ముఖ్యమంత్రి వర్యులు దీని మీద చాలా కాన్సన్ట్రేషన్. ఎందుకంటే లోకేష్ సార్ గారు మనకు యువగళంలో పాదయాత్రలో భాగంగా ఈ ప్రాంతం అంతా తిరిగారు. తిరిగిన తర్వాత రాజమండ్రి అయితేనేమి, వైజాగ్ అయితేనేమి పలు వేదికల మీద చెప్పారు, కర్నూలు పశ్చిమ ప్రాంతం చాలా దారుణంగా ఉంది, వాళ్ళకు స్థితిగతులు బాగాలేవని చెప్పేసి సార్ కూడా చాలా కంకణబద్ధులై ఉన్నారు. మన కర్నూలు జిల్లా విషయంలో ప్రతి ఇంటికి కుళాయి ఇస్తారని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. నేను ఎందుకంటే నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా 2-3 టైమ్స్ లోకేష్ సార్ గారిని, చంద్రబాబు సార్ గారిని కలిసి కూడా నేను దీని మీద రిప్రజెంటేషన్ ఇచ్చాను, అడిగాను కూడా. కాబట్టి సాధ్యమైన తొందరలో, ఎందుకంటే ఈ జల్ జీవన్ మిషన్ కింద ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి.